అంటే కూడా భయం అవుతుంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కష్టపడి పైకి వచ్చిన, అది మీ అందరికీ తెలుసు. అయినా కానీ నేను ప్రచారానికి పోతుంటే కొందరు ఏమంటారంటే, ప్రభుత్వం మాదుంది, మేము ఇల్లు కట్టిస్తాం, స్కీములు ఇప్పిస్తాం, అవన్నీ ఏదేదో నిందలు వేస్తున్నారు, వాళ్ళను బెదిరిస్తున్నారు. మేము పోయేసరికి ఏమంటారంటే, మీ ప్రభుత్వమే లేదు, మీరేం చేస్తారు అంటున్నారు. అలాగే ఇప్పటికి కూడా కొందరికి పదవి ఉన్నది, పదవి ఉన్నాక కూడా ఇంకో పదవి కావాలని ఆశిస్తున్నారు, వాళ్ళను బెదిరిస్తున్నారు, జనాలను ఏదో నిందలు వేస్తున్నారు, ఆచితూచి మాటలని వాళ్ళను ఏదో బయలు గమ్మి ఓటు అడుగుతున్నారు. అవన్నీ కాకుండా నేను ఆశతో కాదు, ప్రజలకు సేవ చేసేందుకు ముందుకు వస్తున్నా. నేను పొద్దున లేవగానే ఎంతో కష్టపడి, సొంత డబ్బులతో కష్టపడి నేను జనాలకు అభివృద్ధి చేయాలని ముందుకు వస్తుంటే ఏదేదో నిందలేస్తారు. ఆయనకేం తెలియదు, ఆయనకు రాజకీయం అనుభవం లేదు, ఆయన ఏం చేస్తాడు, ఇది చేస్తాడు, అది చేస్తాడా, మేము అన్నీ చేసినామని అన్నాం. మేము కూడా ఇంతకుముందుకు డైరెక్టర్గా చెన్నకేశవ స్వామి చేసినాను, మూడు పండుగలు చేసినాను. ఇంత లొల్లి కాకుండా ఎంతో అంగరంగ వైభవంగా చేసినాము. మాకు కూడా ఎంతో అంతో తెలుసు. కష్టపడుకుంటా పని చేసుకుంటా సొంత డబ్బులతో ఇప్పుడు ముందుకు వస్తుంటే ఆయన ఏదేదో ప్రజలు అన్ని నిందలు వేసుకుంటూ ఆయన చేయపోయినాడు, ఆయనకు పైసలు ఉన్నాయి అని అంటున్నారు. ఇవన్నీ ఏవి కాకుండా నన్ను అత్యధిక మెజార్టీతో కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నేను ప్రజలకు ముందుండి ఏది అంటే అది చేస్తానని ముందుకు వస్తున్నా. అదేవిధంగా మీరు అత్యధిక కారు గుర్తుపై ఓటు వేసి అధిక మెజార్టీ ఇస్తే నేను ప్రజలకు ఏం చేయాలనో అదే చేస్తా, ప్రజలకు అందుబాటులో ఉంటా. ఎప్పుడైనా సరే ఇప్పటికి కూడా నేను ఇంతో అంతో మోటార్ మెకానిక్ చేసుకుంటా కూడా ఎంతో అంతో తక్కువనే తీసుకుంటా చేస్తున్నా. ఇప్పుడు కూడా జనాలలో వచ్చి మంచి అభివృద్ధి చేద్దామని ముందుకు వస్తున్నా. 11వ తారీఖున జరిగే పోలింగ్న కారు గుర్తుపై మూడో వరుస సంఖ్యలో కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నా. పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై కేసీఆర్, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
భూదాన్ పోచంపల్లి మున్సిపాలిటీ ఎలక్షన్లో భాగంగా ఇక్కడికి విచ్చేసిన మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, మాజీ ఎంపీపీ ఆకుల ప్రభాకర్ గారికి, మల్లేటి పటేల్ గారికి, కొంగర కృష్ణ గారికి, బాలచంద్ మామయ్య గారు అందరికీ నా పాదాభివందనములు. ఇక్కడికి విచ్చేసిన వారందరికీ నేను ఒకటే చెప్తున్నా, నేను ఫస్ట్ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటు నా కారు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను.
ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఓటు వేయలే, నేను ఎన్నికే గెలిచిందే ఫస్ట్, నేనే ఓడిపోయింది. అంటే ఏంటంటే మీరు బాగా ఆలోచించండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఒకసారి జ్ఞానంతో ఆలోచించండి. మీ యూట్యూబ్లు ఉన్నా ఏ ట్యూబ్లు ఉన్నా ఈడప్పుడు ముగ్గురు పోటీ చేస్తారు. ఫస్ట్ వాడి దగ్గర ఎన్నో పైసలు ఉన్నాయి కొందరు రెడ్డిల దగ్గర. వాడు పోటీ చేయాలంటే ఇది రిజర్వేషన్ విధానం వచ్చింది, ఇది బీసీ మహిళకు వచ్చింది, ఆ మహిళనే చేయాలి. ఇప్పుడు ముగ్గురు మహిళలు చేస్తారు. ఈ ముగ్గురు మహిళలు 10 రోజుల మీ ఇంటికి తిరుగుతారు. ఈ తిరిగే దాంట్లో ఎవరు యాక్టివ్ ఉన్నారు, ఎవరు చొచ్చుకపోయి తిరుగుతారు, ఏం చేయగలుగుతారు, వాళ్ళ భర్తలు ఏం చేయగలుగుతారు, వాళ్ళ సామాజిక వర్గం ఏం చేస్తారు. అంతేగాని ఇది ఒక కబడ్డీ టీం, ఇప్పటి వరకు ఆడాలి, తర్వాత అందరం కలిసిమెలిసి ఉండాలి. మరి సెకండ్ వార్డు మనకు ఒక్క ఊర్లో లేదు. ఇదివరకు యునానిమస్ చేసుకున్నాం ఫస్ట్ వార్డు, సెకండ్ వార్డు ముక్తాపురం రేవణపల్లి కలిసి ఉంది, కానీ మనం ఆడ యునానిమస్ చేసుకోలేదు. కానీ ఇప్పుడు ఏంది ఎస్సీలకు వచ్చింది. ఎస్సీలకు వచ్చినప్పుడు అప్పుడు నాకు ఆ రాజిరెడ్డి ఆయన సీట్ నాకు త్యాగం చేసి ఇచ్చాడు. ఇప్పుడు రాజిరెడ్డి యుద్ధం చేస్తుండు, బాలచంద్ర ఉన్నాడు, మల్లారెడ్డి అందరు కలిసి యుద్ధం చేస్తారు. కానీ ఎవరికి ఎస్సీలకే వచ్చింది కాబట్టి ఆ ఎస్సీలో ఇద్దరు మిత్రులు పోటీ చేస్తారు. వాళ్ళు వాళ్ళ సహాయశక్తుల ప్రయత్నం చేస్తారు. మీరు మీ యొక్క విధానం ఏంటంటే మనకి రెండు వార్డులు కరెక్ట్గా మనమే గెలిస్తే మనకు అన్ని బాగుంటాయని మేము చెప్తున్నాం. ఇక కాంగ్రెస్ ఒక నిమిషం, ఒక్క నిమిషం. ఆయన వచ్చి ఏం చెప్తున్నారే, మీ పైన గవర్నమెంటే లేదు, ఏం చేస్తారు, నేను ఎమ్మెల్యే కాదు, భారతదేశాన్ని పరిపాలించేది ఎవరు, BJP government. మరి
ముక్తాపూర్ గ్రామానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్లకు, ఇక్కడికి విచ్చేసిన ప్రముఖులందరికీ, వేదిక మీద ఉన్న వేదిక ముందున్న అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ మిమ్మల్ని కోరేది ఒకటే. గత 30 సంవత్సరాల నుంచి కూడా రాజకీయం చూస్తూ ఉన్నారు మీరంతా. అన్ని ఊర్లకు భిన్నంగా ఈ ముక్తాపూర్ గ్రామం ఉంటుంది. ఆ రోజు భాస్కరన్న కానీ మల్లన్న కానీ ఒకటే పార్టీలో ఉండి కూడా ఒకరికి ఒకరు పోటీ పడుతూ ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందు తీసుకుపోయారు. 30 సంవత్సరాల క్రితం తీసుకున్నట్టయితే ఈ గ్రామంలో ప్రతి దగ్గర కూడా సీసీ రోడ్డు ఉండే, మరి ఏ గ్రామంలో లేకుండే. అంటే చైతన్యవంతమైన గ్రామం ముక్తాపూర్ గ్రామం. మరి వాళ్ళ భాస్కరను కూడా ఎందుకు గుర్తు చేస్తున్నామని చెప్పంటే, ఈ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ఇక్కడ ఉండే లీడర్లందరూ కూడా పనిచేస్తారు కాబట్టి విజ్ఞతతో మీరు ఓటేసి అనితా నరసింహన్ కానీ కొండమడుగు రవిని కానీ గెలిపించాలని చెప్పి మీరు అందరూ కూడా ప్రార్థిస్తా ఉన్నారు. వీడు ఒకటే విషయం చెప్పుకోవాల్సింది, నరసింహ కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద పోటీ చేసింది. మరి అక్కడ పార్టీకి లీడ్ తీసుకొని పనిచేస్తున్న వెధవ ఎక్కడ ఉండే? ఫస్ట్ ఏ పార్టీలో టికెట్ ఇచ్చి మేము గెలిపించినాం, ఏ పార్టీ నుంచి మేము కౌన్సిలర్ చేసినాం? మరి కౌన్సిలర్ యునానిమస్ చేసిన తర్వాత ప్రభుత్వం ఉన్న రోజులు మా ఎంబడి తిరిగి నీకు కావలసిన కాంట్రాక్టులన్నీ చేయించుకున్న తర్వాత ఇవాళ మళ్ళీ కాంట్రాక్ట్ కోసం అవతల పార్టీ పోయినావు తప్ప, నీ స్వప్రయోజనానికి తప్ప పార్టీ కోసం కాదని చెప్పి మీరందరూ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది.
నీ జీవితంలో నువ్వు పదవి ఎప్పుడు చేయలే. బాలరెడ్డి అంకుల్ చేసిండు, నేను కాదనట్లే. కానీ ఆ రోజు రాజకీయాలకు ఈ రోజు రాజకీయాలకు వేరు. మరి ఆ పార్టీనే నమ్ముకొని ఉన్న నరసింహ ఎందుకు రావాల్సి వచ్చింది? లాస్ట్ ఎండింగ్, లాస్ట్ మినిట్ దాకా కూడా నేను పార్టీ బీఫామ్ ఇస్తా అని చెప్పి అతను మోసం చేసిండు. మోసం చేసినందుకే మేము అక్కున చేర్చుకున్నాం. టీఆర్ఎస్ పార్టీ అక్కున చేర్చుకొని నీకేం ఇబ్బంది లేదు, నువ్వు పబ్లిక్లో తిరిగే మనిషివి, నువ్వు సర్వీస్ చేసే మనిషివి కాబట్టి నువ్వు
అన్న అనితా నరసింహ యాదవ్ గారిని కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ వేడుకుంటున్నా. అందరు దుష్ప్రచారం చేస్తున్నారు పార్టీ మారిరని. కాంగ్రెస్ పార్టీకి 5 సంవత్సరాల నుంచి వేరే వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతే సొంత డబ్బులు ఖర్చు పెట్టి 5 సంవత్సరాలు పార్టీని కాపాడుకున్నాం ఒక 5-6 మందిని. అట్లా కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. టికెట్ ఇస్తానని దగ్గర దాకా తీసుకొచ్చి టికెట్ ఇస్తానని చెప్పి కూడా మీకే అన్ని సర్వేలు మీకే ఉన్నాయి, అన్ని మీకే ఉన్నాయని చెప్పి కూడా లాస్ట్ మూమెంట్లో మోసం చేసింది. నేను గ్రామాభివృద్ధికి పనిచేయాలని తపనతో ఉన్నా కాబట్టి, ఏదో ఒక పార్టీ అండా ఉండా కాబట్టి కంపల్సరీ టీఆర్ఎస్ పార్టీలో చేయాల్సిన అవసరం వచ్చింది. పబ్లిక్ చెప్తున్నారంట, వేరే నాయకులు వస్తుంటారు పోతుంటారు, నేను ఊళ్ళోనే ఉంటా, నా సంఘం మీ అందరికీ తెలుసు, నేను ఎంత కష్టపడుతున్నా, ఊళ్ళో ఏం చేస్తున్నా మీ పబ్లిక్ ఊళ్ళో అందరికీ తెలుసు. కంపల్సరీ నా 1వ వార్డు కారు గుర్తుపై అనితా నరసింహ యాదవ్ గారి కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. ఇంతకుముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో చెన్నకేశవ స్వామి టెంపుల్ ఒక రెండు ఎండోమెంట్ 2 సంవత్సరాల పదవి నాది. ఒక సంవత్సరం కాగానే ఊళ్ళో వాళ్ళు వీళ్ళు కలిసి ఒక సంవత్సరం కాకముందుకే పదవి నుంచి తీసేసిర్రు. అట్లా కూడా నా సొంత డబ్బులు పెట్టి ఎంతో బంగారంగా వైభవంగా జాతర చేసిన పబ్లిక్ అందరికీ తెలుసు. 5 లక్షల రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టిన అందరికి ఊళ్ళో పెద్ద మనుషులు అందరికీ తెలుసు. అయినా కానీ ఎవరో ఒకరు వచ్చిన బీఫామ్ని కక్ష కట్టి అడ్డుకున్నారు. ఇక తప్పని పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీలో పోవాల్సి వచ్చింది. ప్రజాసేవ చేయాలంటే ఏదో ఒక పార్టీ ఉండాలి, అండగా ఉండాలి. అందుకోసం ఈ నిర్ణయం తీసుకున్నా. ఇక చెప్తున్నారంటే అల్ల పోయిండు ఇల్ల పోయిండు అని ఎవరు ఏం చెప్పినా ఊరు గ్రామాభివృద్ధికి పనిచేయాలని తమతో ఉన్నా, నా సొంత డబ్బులు ఖర్చు పెట్టడానికి కూడా నేను ముందంజలో ఉన్నా. మీరందరూ సహకరిస్తే మన పెద్ద మనుషుల సహకారంతో గ్రామాభివృద్ధికి ఆల్రెడీ ముక్తాపూర్ గ్రామం ఎంతో అభివృద్ధి పదంలో ఉంది. ఇంకా కూడా ఇంకా ముందు ముందు నాకు ఈ ఎలక్షన్లో నన్ను గెలిపిస్తే ఇంకా పెద్దల సహకారంతో పైళ్ల శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో, ఎంపీపీ మడుగుల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంకా కూడా మున్ముందు అభివృద్ధి కార్యక్రమాలు చేపడతానని మీ అందరికీ సవినయంగా కోరుకుంటున్నాను. కారు గుర్తుకే, కారు గుర్తుకే, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.